హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు Shubham garden, Shubham convention hall Nagole decoration కిరాయి వచ్చినాయి మన బండ్లు. చెప్తున్నారు, ఫంక్షన్ అయిపోయింది. ఇంకో నేను వేసుకొచ్చిన ఏనుగులు అయితే ఇన్నే ఉన్నాయి. కనీసం నీళ్ళు కూడా తాపనట్టుంది. చూశారుగా ఫ్రెండ్స్, నిన్న నైట్ పెళ్ళి అయ్యింది, ఈరోజు ఇప్పుతున్నారు. చూడండి, శుభం కన్వెన్షన్ హాల్ అంటేనే ఈ ఏరియాలో పెద్దది, చాలా పెద్దది. ప్రైజ్ కూడా చాలా బాగానే ఉంటుంది, దాని తగ్గట్టు ఉంటుంది, వాళ్ళ తగ్గట్టు. చూశారు కదా గార్డెను, ఇక్కడ కూడా పార్కింగ్ చాలా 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 పెద్దగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, అగో మా పిల్లలు హాయ్ చెప్తున్నారు. అగో చూడు మా మేస్త్రి చూడు, పని చేయమంటే పిల్లలకు పని చెప్పాడు, ఏం చెప్పాడు. అగో అగో మొక్క.
देखा, हम लोग काम करता है, लाइक कर दो, फॉलो कर दो, सब्सक्राइब कर दो।
అగో మన ఛానల్ పిల్లలు రోజు రోజు ఫాలోయింగ్ అంటారు.
कर दो, फॉलो कर दो।
ఇగో ఇక్కడ నంది, నంది కూడా ఇక్కడనే ఉన్నాడు చూడు.
हम अच्छे से बोलता है, लाइक सब्सक्राइब सब कर दो। पूरा वीडियो बनाता है अच्छा अच्छा बस।
చూశారుగా ఫ్రెండ్స్, లైక్ కొట్టి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చాలా చూపిస్తుంటాను, ఓకేనా? పెళ్ళి అయిపోయింది, డెకరేషన్ ఇప్పుతున్నారు. ఈరోజు అయితే శుభం కన్వెన్షన్ హాల్ నాగోల్, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, మన వీడియోలు చూస్తూనే ఉండండి. ఇంట్లో అయిపోయింది, అవతల దాంట్లో అవుతుంది. రెండున్న ఇల్లు హాళ్ళు ఎట్లా అంటే ఇట్లా అవుతుంటే ఒక దాంట్లో ఆపచ్చు. చూడండి ఫ్రెండ్స్, గణేశుడు కూడా వచ్చిన వాళ్ళందరికీ మంచిగా దర్శనమిచ్చి ఇక్కడే ఉన్నాడు. ఇంకా మా బండిలోనే తీసుకెళ్తాం.
గణేష్ మహారాజ్కి జై. గణేషునికి ఒక లైక్ కొట్టండి, ఎందుకంటే ఇప్పుడు వచ్చేది గణేషుల పండుగ కాబట్టి గణేశుడే కదా మనకు అండ. ఓకేనా ఫ్రెండ్స్? గణేషునికి మాత్రం ఒక లైక్ కొట్టండి. మన మన ఛానల్ చూసిన వాళ్ళు మొత్తం నాలుగు వేల చిల్లర ఉన్నారు సబ్స్క్రైబర్. చూస్తా ఎన్ని లైక్లు వస్తాయో ఈ వీడియోకు. ఓకేనా ఫ్రెండ్స్? ఉంటాను, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్. Okay friends.